ప్పుడు సంబంధిత అధికారులతో మాట్లాడడం కానీ మినిస్టర్ గారితో మాట్లాడడం కానీ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకోవడం కానీ కనీసం మెయింటెనెన్స్ కూడా లేకపోతే వాటర్ ఇటర్ రిలీజ్ చేస్తాను చెప్పండి అడిగిన అనుకుంటున్నారు అది ఏమీ లేదు ఇప్పుడు సిద్ధాపురం నీళ్ళు ఉండాలంటే ఐదు లక్షల రూపాయలు లేదా కేబులు కేబుల్ పాడైంది వాడు వచ్చి రిపేర్ చేయాలి राहुल नहीं। का सडन जोबाज प्रोजेक्ट ఉంది. तो आईनाला किते उडे ईएसएला को रुम दिसतो. ये तरीकले. जोबाज प्रोजेक्ट कते मी सोय म्हटले 80 ने 25 कोटी रुपयाला ब्रेकअपन दिसतोय. सुपरशेल 25 कोर्स डेटा जोबाज प्रोजेक्ट. आणि एम पोझिशन तो बोलतील. ऑपरेटिंग कंडिशन सुपरशेल सर डीवी. ई देन सर. प्रोग्रामिंग सर. इबर आता भावले सर. రాష్ట్రీయాలు ఎప్పుడు శివభాషం సాగర్ నీళ్ళు రావు సార్ ఇందాక స్టార్టింగ్ ఇండక్షన్ మీటింగ్ లో ఎస్సీ గారు చెప్పారు కదా మేము ఈసారి పూర్తి అయిపోయి పన్నెండు వేల ఎకరాలు తిరిగి ఇస్తాను నీళ్ళు ఇస్తాను అంటే కట్టిస్తారా చెప్పండి అట్లా కదా సార్ అది యాక్చువల్ గా త్రీ టైమ్స్ బిల్ అయితే తప్ప మనం పన్నెండు వేల తొంభై రెండు ఎకరాలు ఇవ్వలేము సార్ నీళ్ళు అది మాక్సిమం ఇంట్రొడక్షన్ లో ఆయన అన్నారు అంటే సార్ సార్ చెప్పింది ప్రాజెక్ట్ గురించి చెప్పాడు సార్ కానీ ప్రాజెక్ట్ లో అది మూడు సార్లు బిల్ అయితే ఇవ్వగలుగుతాం సార్ ఆయన టెక్నికల్ గా ఆయనకు అవగాహన ఉంది ఏము మీ దగ్గర నేర్చుకుని నేర్చుకొని మాకు అవగాహన వచ్చింది సో ఆయన చెప్పిన ఓర్డ్ ఏంటంటే మాట్లాడుతూ ఈ సంవత్సరం ఖచ్చితంగా పన్నెండు వేల ఎకరాలకు వీలు ఇస్తావు అన్నాడు సార్ అది ఒకసారి ఎక్కిస్తావుసారి వచ్చి ఎక్స్ప్లెయిన్ చేస్తారు అంటున్నారు పన్నెండు వేల తొంభై రెండు ఎకరాలు అనేది బయట రైతులుగా దూరు మమ్మల్ని సంతో ఇవ్వలేదు సార్ పన్నెండు వేల తొంభై రెండుకు మూడు సార్లు ఫ్రీ అవ్వదు సార్ అది అదంతా వర్షాధార సంబంధమైన

తెలుగు గంగ తీసుకోండి తెలుగు గంగు తెలుగులో ఇల్వేలో దాదాపు డెబ్బై వేల నీళ్ళు వదురాలా ఎట్లా వదురుతాం వీళ్ళు అడిగేది ఎస్ఆర్ వన్ ఎస్ఆర్ టూ కడప స్టార్టింగ్ మనం లేకపోతే వైద్యూరు కాల్సి ఎస్ఆర్ వన్ ఎస్ఆర్ టూ టూ నిండాలా దాని నుంచి మళ్ళా బ్రహ్మసాగరం నిండాలా ఎట్లా పోవాలి చెప్పండి సో మినిమమ్ మెయింటెన్సు నేను అనేది ఒక అన్ని కలెక్టరీగా చూసుకుంటున్నాను మేడం మినిమం మెయింటెనెన్సెస్ అవసరం ఉన్న అన్ని ప్రాజెక్ట్స్ లేకునే మనం వాటర్ తీసుకోవడానికి రాదు ఆ డీటెయిల్స్ మీరు జియాలోని అది వస్తేనే మనము ఫుల్